Appalanaidu Kalisetti ji.
నమస్కారం. భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రధాన భూమిక వహించిన పార్లమెంట్ భవనంలో వచ్చి మాట్లాడినందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు లోకేష్ గారికి ప్రజాస్వామ్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న మా రాజాం పట్టణానికి ఎప్పటి నుంచి ఇరవై ఐదేళ్ళ నుంచి ఒక ప్రతిపాదన ఉంది రైల్వే లైన్. ఆ రైల్వే లైన్ ఏర్పాటు చేయమని మీ ద్వారా మంత్రి మంత్రి వారికి కోరుకు కోరుకుంటున్నాను. ఈ ఏర్పాటు చేయడం వల్ల ఒరిస్సా అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రయాణికులకు కూడా చాలా ఉపయోగపడుతుంది, అలాగే గిరిజనులకు కూడా ఉపయోగపడుతుంది. కనుక దయచేసి ఈ ప్రతిపాదనని అమలు చేయాలని మీ ద్వారా తెలియజేసుకున్నాను అధ్యక్ష. అలాగే ఈరోజు మా రైల్వే మా పార్లమెంట్ పరిధిలో ఉన్న రైల్వే సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి గతంలో కూడా ఉత్తరాలు మేము పంపించాం, దాన్ని సహకరించమని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికా మిత్రులకు కూడా రైల్వే పాస్లను కూడా అమలు చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Appalanaidu Kalisetti ji.
నమస్కారం. భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రధాన భూమిక వహించిన పార్లమెంట్ భవనంలో వచ్చి మాట్లాడినందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు లోకేష్ గారికి ప్రజాస్వామ్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న మా రాజాం పట్టణానికి ఎప్పటి నుంచి ఇరవై ఐదేళ్ళ నుంచి ఒక ప్రతిపాదన ఉంది రైల్వే లైన్. ఆ రైల్వే లైన్ ఏర్పాటు చేయమని మీ ద్వారా మంత్రి మంత్రి వారికి కోరుకు కోరుకుంటున్నాను. ఈ ఏర్పాటు చేయడం వల్ల ఒరిస్సా అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రయాణికులకు కూడా చాలా ఉపయోగపడుతుంది, అలాగే గిరిజనులకు కూడా ఉపయోగపడుతుంది. కనుక దయచేసి ఈ ప్రతిపాదనని అమలు చేయాలని మీ ద్వారా తెలియజేసుకున్నాను అధ్యక్ష. అలాగే ఈరోజు మా రైల్వే మా పార్లమెంట్ పరిధిలో ఉన్న రైల్వే సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి గతంలో కూడా ఉత్తరాలు మేము పంపించాం, దాన్ని సహకరించమని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికా మిత్రులకు కూడా రైల్వే పాస్లను కూడా అమలు చేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.